నమస్కారం. Olive Media లో మనం వ్యవసాయం గురించి విశ్లేషించుకుంటున్నాం. అందులో మూలికల గురించి, థైమ్ గురించి విశ్లేషించుకుంటున్నాం. అందులో ఈ పంటకు ఎంత సుమారు ఖర్చు అవుతుంది అనేది మనము ముందు తెలుసుకుందాం. అయితే మొన్న మనం ప్రతిదానికి కొంత కొంత లెక్కేసుకుని వచ్చాము. అందులో భూ పరీక్ష, భూమికి కావాల్సిన పరిస్థితి దానికి మనం ఒక 10,000 ఖర్చు అవుతుంది, 5 నుంచి 10,000 ఖర్చు అవుతుంది. ఎందుకంటే భూమిని బట్టి మనకి ఎంత కావాలి ఏంటి దాని పరిశోధన, మా న్యూట్రియంట్సా మల్టీ న్యూట్రియంట్సా, అందులో ఏమేమి ఉన్నాయి, ప్రోటీన్స్ ఎంత తక్కువ ఉంది అది తెలుసుకోవడానికి అది భూ పరీక్ష చేయడానికి ఒకటి. దాని తర్వాత మనకు ట్రాక్టర్స్ కానీ దాని పనిముట్లు పని చేయడానికి అందులో అది మనకు సుమారు సొంతం అయితే అవసరం లేదు. దాని సొంతం అయినప్పుడు దానికి కావాల్సింది ఏంటి, దానికి కావాల్సిన డీజిల్, దానికి కావాల్సిన ఎనర్జీ అది మనకు ఖర్చు అవుతుంది. లేదు మనం బయట నుంచి తెప్పిస్తే ఒక ఎకరానికి ఇంచుమించు మనకు 5,000 రూపాయలు ప్రాంతాన్ని బట్టి తగ్గచ్చు, ఎక్కచ్చు. ఎందుకంటే కొంత కొంత చోట 200కి, 300కి, 500కి, 800కి కూడా వాళ్ళు ట్రాక్టరు అద్దెకిస్తూ ఉంటారు. సో అది ఇంచుమించు మనకు 5,000 అవుతుంది. తర్వాత వచ్చేసేసి లేబర్ కాస్ట్. లేబర్ అంటే పనివాళ్ళు. అక్కడ మనకున్న పనివాళ్ళు మన వాళ్ళే, మనం పని చేసుకుంటే అవసరం లేదు. కానీ మనం పెట్టాల్సి వచ్చినప్పుడు సుమారుగా 15,000 రూపాయల దాకా అవ్వచ్చు. ఏది ఈ దీనికి. ఇందులో వీటన్నిటికీ ఒక ఎత్తు అయితే రెండో ఎత్తు ఏంటి, గింజలు, విత్తనాలు, విత్తనం మొక్క. గింజలు దొరికితే మంచిదే, గింజలు దొరకని పక్షాన మొక్కలు దొరికితే మొక్కలకి ఇంచుమించు, ఇది నేను కరెక్ట్గా ఇంత అవుతుందని నేను చెప్పట్లేదు, వాస్తవికంగా ఏ ఏ ప్రాంతానికి ఎంత ఉంటుందో అది చూసుకుని మొక్కలు మాత్రము ఇంచుమించు మనకు 20,000 రూపాయల దాకా అవుతుంది. ఏది ఒక్కొక్క వెరైటీ H1, H2, H3. ఇందులో కొంచెం పెరగచ్చు, కొంచెం తరగచ్చు. H1లో తక్కువ అవచ్చు, H2లో పెరగచ్చు, ఇంకో H3లో ఎక్కువగా పెరగచ్చు. సో ఇది ఈ పద్ధతిలో సుమారుగా అప్రాక్సిమేట్గా మనకు ఇంచుమించు 20,000 రూపాయల దాకా అవడానికి ఆస్కారం. తర్వాత ల్యాండ్ లీజ్కి తీసుకుంటే 10,000 రూపాయలు. లేదు మనకు సొంత భూమి ఉంటే ఈ 10,000 మనకు మినహాయించిపోయినట్టే. తర్వాత మనం విశ్లేషించుకున్నాము మెన్యూర్ కానీ ఫర్టిలైజర్స్ కానీ. ఫర్టిలైజర్స్ మెన్యూర్స్ మనం ఎంత మన సొంతంగా చేసుకోవడానికి కొంత ప్రయత్నం చేస్తున్నాము, దానిలో కొంత ఖర్చు. లేదు మనకు ఏవైతే అవసరమైన ఎగ్జాంపుల్ యూరియా కానీ ఏవైతే ఇంపార్టెంట్గా అవసరం ఉంది దీనికి అన్నప్పుడు మాత్రము సుమారుగా అది మనకు 10,000 దాకా అవసరం పడుతుంది. దాని తర్వాత మళ్ళీ హార్వెస్టింగు, సోయింగు, దీనికి ఇంచుమించు మనకు ఒక 10,000 దాకా ఖర్చు అవుతుంది. అంటే ఓవరాల్గా మనం తీసుకుంటే ఇంచుమించు మనకి 70,000 నుంచి 1,00,000 రూపాయల దాకా ఆ ప్రాంతాని ప్రకారము దీని ప్రకారం మనకు ఉపయోగపడడానికి ఆస్కారం ఉంది. అయితే ఇక్కడ ఇప్పుడు ఇంచుమించు మనము 1,00,000 రూపాయలు ఒక ఎకరానికి మనం పెడుతున్నప్పుడు దానికి మనకు వచ్చే లాభం ఎంత, ఎంత ఆకులు వస్తాయి, ఏమొస్తాయి, దాని విశ్లేషణ కూడా మనం తెలుసుకుందాం. నమస్కారం.